సినీ నటుడు మంచు మోహన్ కుటుంబంలో రేగిన కలకలానికి సంబంధించి సోమవారం కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. హైదరాబాద్ శివార్లోని జల్పల్లిలో ఉన్న ఆయన ఫామ్ హౌస్ మంచు టౌన్ను ఆయన కుమారుడు ManchuManoj స్వాధీనం చేసుకున్నారు. మనోజ్పై దాడి జరిగిందనే వార్తల నేపథ్యంలో ఆదివారం ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేరిన మనోజ్ సోమవారం ఉదయం డిశ్చార్జ్ అయ్యారు. వెంటనే బౌన్సర్లతో కలిసి వెళ్లి ఫామ్ హౌస్ను స్వాధీనం చేసుకున్నారు. ఆపై సోమవారం రాత్రి తనపై గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారంటూ పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కు వెళ్లి ఫిర్యాదు చేశారు. ఇది జరిగిన గంటలోనే మోహన్ బాబు వాట్సాప్ ద్వారా రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబుకు ఫిర్యాదు పంపారు. అందులో తన కుమారుడు మనోజ్, అతని భార్య మౌనికపై చర్యలు తీసుకోవాలని కోరారు. అసాంఘిక శక్తుల నుంచి తన ప్రాణానికి, తన ఆస్తులకు రక్షణ కల్పించాలని కోరారు. బంజారాహిల్స్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చేరిన మనోజ్కు వైద్యులు సిటీ స్కాన్, అల్ట్రాసౌండ్, x ray తదితర పరీక్షలు నిర్వహించారు. ఈ మేరకు రికార్డులు డిశ్చార్జ్ సమయంలో మనోజ్కి ఇచ్చారు. వాటిని మనోజ్ వెంటనే వాట్సాప్ ద్వారా పహాడీ షరీఫ్ పోలీసులకు పంపారు. తొలుత తన ఇంటికి వెళ్లారు. తర్వాత కొందరు బౌన్సర్లతో కలిసి జల్పల్లిలో మంచు టౌన్కు వెళ్లారు. వీరి వెంట కర్నూలు నుంచి వచ్చిన కొందరు భూమా మౌనిక అనుచరులు కూడా ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతం దుబాయ్లో ఉన్న మంచు విష్ణు సైతం కొందరు బౌన్సర్లను ఫామ్ హౌస్ వద్దకు పంపారు. ఇలా మనోజ్ విష్ణులకు సంబంధించిన దాదాపు డెబ్బై మంది బౌన్సర్లు అక్కడికి చేరుకోవడంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ప్రస్తుతం ఈ ఫామ్ హౌస్ చుట్టూ గేటు వద్ద కొందరు మహిళా బౌన్సర్లు కూడా పహారీ కాస్తున్నారు. అయితే పహాడీ షరీఫ్ పోలీసులతో ఫోన్లో మాట్లాడిన మనోజ్ వారిలో బౌన్సర్లు లేరని చెప్పినట్లు తెలిసింది. కాగా మనోజ్ ఇంట్లో ఉండగానే మధ్యాహ్నం మంచు టౌన్కు వచ్చిన మోహన్ బాబు కుమార్తె మంచు లక్ష్మి గంటకు పైగా మనోజ్తో చర్చలు జరిపి వెళ్లారు. తర్వాత రాత్రి ఏడు గంటల ప్రాంతంలో మనోజ్ హఠాత్తుగా పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్కు వెళ్లారు. ఆదివారం ఉదయం తనపై పది మంది గుర్తు తెలియని వ్యక్తులు విచక్షణారహితంగా దాడి చేశారని లిఖితపూర్వకంగా ఫిర్యాదులు ఇచ్చారు. సీసీ కెమెరాల హార్డ్ డిస్క్ మాయమైందని, దీని వెనుక కిరణ్, విజయరెడ్డి అనే వారి పాత్ర ఉన్నట్లు అనుమానాలున్నాయని ఫిర్యాదులో పేర్కొన్నారు. పహాడీ షరీఫ్ ఇన్స్పెక్టర్ గురువాడి రెడ్డి మాట్లాడుతూ మనోజ్ తనపై ఎవరు ఎందుకు దాడి చేశారో తెలియదని, తనకు తన భార్యకు పిల్లలకు ముప్పు ఉందని ఫిర్యాదులో పేర్కొన్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని తెలిపారు. కాగా మనోజ్ ఫిర్యాదుపై పహాడీ షరీఫ్ పోలీసులు మూడు వందల ఇరవై తొమ్మిది, మూడు వందల యాభై ఒకటి, నూట పదిహేను సెక్షన్ల కింద మోహన్ బాబుపై కేసు నమోదు చేశారు. మోహన్ బాబు సైతం మనోజ్ అతని భార్యపై చర్యలు తీసుకోవాలని పోలీసులను కోరారు. జల్పల్లిలో పదేళ్లుగా నివసిస్తున్న నాలుగు నెలల క్రితం చిన్న కుమారుడు మనోజ్ ఇంటిని విడిచిపెట్టి వెళ్ళాడు. మనోజ్ కొందరు సంఘ వ్యతిరేకులతో కలిసి నా ఇంటి వద్ద కలవరం సృష్టించాడు. తన ఏడు నెలల కుమార్తెను ఇంటి పని మనిషి సంరక్షణలో విడిచిపెట్టాడు. మాదాపూర్లోని నా కార్యాలయంలోకి ముప్పై మంది వ్యక్తులతో చొరబడి సిబ్బందిని బెదిరించాడు. మనోజ్, మౌనిక నా ఇంటిని అక్రమంగా ఆక్రమించుకున్నారని ఉద్యోగులను బెదిరిస్తున్నారు. నా భద్రత, విలువైన వస్తువులు, ఆస్తుల విషయంలో భయపడుతున్నా. నేను దాదాపు డెబ్బై ఎనిమిదేళ్ల సీనియర్ సిటిజన్ని. నా ఆస్తుల నుంచి మనోజ్, మౌనికలను బయటికి పంపండి. వారు, వారి సహచరులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. నా భద్రత కోసం అదనపు సిబ్బందిని కేటాయించండి అని ఫిర్యాదులో మోహన్ బాబు కోరారు. మోహన్ బాబు లెటర్ హెడ్పై ఆయన సంతకంతో ఉన్న ఈ ఫిర్యాదు లేఖ వాట్సాప్ ద్వారా రాచకొండ పోలీస్ కమిషనర్కు అందింది. ఆయన దాన్ని పహాడీ షరీఫ్ పోలీసులకు ఫార్వర్డ్ చేశారు. కమిషనర్ సుధీర్ బాబు సాక్షితో మాట్లాడుతూ మనోజ్ నేరుగా పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేశారు. మోహన్ బాబు ఫిర్యాదు వాట్సాప్ ద్వారా వచ్చింది. రెండింటి పూర్వాపరాలు పరిశీలించి కేసులు నమోదు చేసి దర్యాప్తు చేస్తామని తెలియజేశారు.